నమస్తే, welcome back to Manapallemanapantalu channel. ఈరోజు 27వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం గురువారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ డైలీ మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. ఇంకా చివరి దాకా అయితే చూడండి వీడియో, ఏం రేట్ అనేది మీకు అర్థమవుతుంది. చిన్నెరగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు. మొక్కజొన్న స్వీట్ కార్న్ 10 నుండి 15 రూపాయలు, నార్మల్ 10 నుండి 15 రూపాయలు. ఉల్లగడ్డలు కిలో 30 నుండి 40 రూపాయలు. అరటికాయలు గెల 300 నుండి 400 రూపాయలు. గెంజిగడ్డలు కిలో 30 నుండి 35 రూపాయలు. పచ్చిమిరపకాయలు కిలో 30 నుండి 45 రూపాయలు. ఇంకా వంకాయల్లో లలిత వంకాయ అయితే కిలో 10 నుండి 15 రూపాయలు. 15-20 కిలోల క్రేట్ అయితే 200 రూపాయలు. అంకూర్ కిలో 20 నుండి 25 రూపాయలు. కిలో అయితే 20 రూపాయలు, క్రేట్ అయితే 400 రూపాయలు. సిద్ధార్థ కిలో 25 నుండి 30 రూపాయలు, క్రేట్ అయితే 500 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 15 నుండి 20 రూపాయలు. గ్రీన్ బీన్స్ కిలో 25 నుండి 35 రూపాయలు. బెండకాయలు కిలో 30 నుండి 40 రూపాయలు. పచ్చకాకర కిలో 20 నుండి 30 రూపాయలు. చిటికాకర కిలో 25 రూపాయలు. తెల్ల కాకర 30 రూపాయలు. అలసంద 30 నుండి 40 రూపాయలు. మడికాయలు 40 నుండి 50 రూపాయలు. బీరకాయలు 25 నుండి 35 రూపాయలు. అనపకాయలు 35 నుండి 45 రూపాయలు. మునక్కాయలు అయితే డిమాండ్ అయితే ఉంది, కిలో 150 రూపాయలు. బజ్జీ మిరప 30 నుండి 40 రూపాయలు. ముల్లంగి 10 రూపాయల నుండి 20 రూపాయలు. చిక్కుడు 30 నుండి 40 రూపాయలు. క్యారెట్ 40 నుండి 50 రూపాయలు. కాలీఫ్లవర్ పువ్వు అయితే 15 నుండి 20 రూపాయలు. 15 పూలు అయితే 250 నుండి 300. క్యాబేజీ కిలో ఇది 20 రూపాయలు. 40, 45 కిలోల బస్తా అయితే 700 రూపాయలు. బీట్రూట్ కిలో 30 నుండి 40 రూపాయలు. కీర కిలో 10 నుండి 12 రూపాయలు. బస్తా అయితే 400 రూపాయలు. బూడిద గుమ్మడి కిలో 30 నుండి 35 రూపాయలు. స్వీట్ గుమ్మడి 20 నుండి 25 రూపాయలు. క్యాప్సికమ్ కిలో 60 నుండి 70 రూపాయలు. దొండకాయలు కిలో 40 నుండి 50 రూపాయలు. సొరకాయలు కిలో 20 రూపాయలు. బస్తా అయితే 10-15 కిలోల బస్తా అయితే 300 రూపాయలు. సీమ వంకాయ 15 రూపాయలు. ఇది కూరగాయల ధరలు.